హలో అండి, ఇవాళ మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే కోయ తోటకూర పప్పు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉండే ఈ పప్పు ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వేడి వేడి రైస్లోకి పప్పు, ఆవకాయ, ఉప్పు చేపతో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ విధానం చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక కట్ట కోయ తోటకూర తీసుకున్నాను, రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు శుభ్రంగా కడిగి ఈ కోయ తోటకూర ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి ఈ కందిపప్పు ఇవి రెండు కలిపేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నానండి. మీ రుచికి సరిపడా చింతపండు యాడ్ చేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పప్పును ఉడికించుకున్నానండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఇలా తీసి చూస్తే పప్పు ఇలా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ పప్పులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తి సాయంతో పప్పును బాగా మెదుపుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పు. చాలా రకాల పప్పులు మనం చూస్తుంటాము, తింటుంటాం కదా. ఈ కోయి కూరకున్న టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. పప్పు చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్నట్టు ఇది ఇలా బాగా పప్పుని బాగా ఇలా పప్పు గుత్తి సాయంతో మంచిగా మెదుపుకోవాలండి. పప్పు అంతా మెదిగిపోయిన తర్వాత లాస్ట్లో పోపు పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది ఈ పప్పు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నానండి. పోపు రెడీ చేసేసుకొని ఈ పప్పులో పోపు వేసేసుకొని ఇంకా కలిపేసుకోవటమేనండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కోయకూర పప్పు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు ఎవరు చేయని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టపడతారు, కడుపు నిండా తినేస్తారు. ఏ కాంబినేషన్తోనైనా తినొచ్చండి ఇది. ఇందులో ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఏదో ఒక ఆవకాయ పచ్చడి లాంటివి మిక్స్ చేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఎగ్ ఆమ్లెట్ కానీ, అప్పడాలు కానీ, వడియాలు కానీ చాలా బాగుంటాయి. వీటన్నింటికన్నా కూడా ఈ పప్పులోకి ఉప్పు చేపే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను ఈ కాంబినేషన్ తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ పప్పు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.